హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Sankranti పండగ స్పెషల్ పులగం ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా నానమ్మ, అమ్మ ఎలా చేస్తారో నేను అలా చూపిస్తున్నాను. ఈ పండగకి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుతూ. చూడండి, పల్లీలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి నువ్వులు కూడా వేసుకోవాలండి. నేనైతే రెండు పిడికిళ్ళ నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ, మాడొద్దండి, లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నువ్వులు పల్లీలు చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని నేనైతే హాఫ్ గ్లాసు బియ్యం తీసుకుంటున్నానండి. నీట్గా వాష్ చేసేసుకుందాము బియ్యాన్ని. వాష్ చేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు నువ్వులు పల్లీలు చల్లారిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు మెత్తగా ఉండకూడదు, బరకగా అంటే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, అన్నం కూడా పొంగు వచ్చేసింది. ఇప్పుడు మూత తీసి పక్కన పెట్టుకొని అన్నాన్ని అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాము ఈ విధంగా. ఇలా అన్నం ఉడికేటప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అంటే సాల్ట్ అంటే మెత్తది వేసుకోకూడదు, ఇలా దొడ్డుప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. కొంచెము కంపల్సరీ ఉప్పు వేయాలండి. చూడండి, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా అన్నం అంతా ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని అయితే తురుముకొని పెట్టుకున్నాను. బెల్లం మొత్తం వేసేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకొని ఒకసారి అయితే చక్కగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందు మిక్సీ పట్టుకున్న పల్లీలు నువ్వుల పౌడర్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి.
నానమ్మ భోగి ముందు రోజు పల్లీలు నువ్వులు వేయించేసి రోట్లో మెత్తగా రుబ్బేసిన తర్వాత దాంట్లో బియ్యం వేసి ఇలా ఒక్కసారి ఇట్లా దంచేసి ఒక గిన్నెలోకి ఎత్తి మూత పెట్టేసి నైట్ అంతా పక్కకు పెడతారండి. పొద్దున్నే పులగాన్ని వండేసి దేవుడికి నైవేద్యం పెట్టి పొలాల్లో చల్లుతారండి. నానమ్మ చేసే Pulagam అయితే చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేను నేను. చూడండి, Pulagam అయితే ఈ విధంగా దగ్గర పడింది కదా. ఇందులోకి ఒక కప్పు పాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటున్నాను. కలుపుతూ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. లాస్ట్లో ఇలా పులగంలో పాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Pulagam కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి Pulagam చల్లగా అవుతుంటే Pulagam అనేది గట్టిగా అవుతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, Pulagam అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకందరికీ పెట్టండి, చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.